ఈ ట్రెండింగ్ అఘోరా శశిటీవీ జర్నలిస్టు భానుతో లైవ్ ఫోన్ ఇన్ లో ఏం మాట్లాడిందో ఒకసారి వినండి.
అంటే ధర్మం ఒక చట్టం అనేది ఉంది భారతదేశంలో, భారతీయ రాజ్యాంగం.
నా చట్టం నా విలువలేదు చట్టానికి.
అది తప్పు మాట.
ఎవడో అంబేద్కర్ అని ఆ నా కొడుకు వాడొక్కడే రాసినట్టు వాని విలువలు తెలుసుకుంటున్నారు.
తప్పు మాట ఇది.
అసలు చట్టం అంటే ఏంది?
ఇది Aghori చెక్క సీనానికే కాదు, Aghori అని చెప్పుకొని తిరిగే దొంగ బాబాలకు, ముల్లాలకు, పాస్టర్లకు, అనేక మంది ధర్మం ధర్మం అని పేరు చెప్పుకుంటూ దారుణాలకు పాల్పడే వెధవలకు, మూర్ఖులకు, అజ్ఞానులకు. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అఘోరా, Aghori అని రకరకాల పేర్లతో నాగసాధును అంటూ నేను హిమాలయాల్లో అనేక సంవత్సరాలు నేను ధ్యానం చేశాను, సాధన చేశానంటూ ఈ సొసైటీలోకి ప్రవేశించి ఒక విష ప్రపంచాన్ని, విష సంస్కృతిని విస్తృతం చేస్తున్నటువంటి ఈ చెక్క సీను కోసమే ఈ video. With due respect on transgenders మీద నాకు ఎటువంటి వివక్ష లేదు. ఇలాంటి విధవలు చేయబట్టి నేను ఆ పదం వాడాల్సి వస్తుంది. ఇప్పుడిప్పుడే నిచ్చెన వ్యవస్థ నుంచి, నిచ్చెన మెట్ల వ్యవస్థ నుంచి, మనువాద వ్యవస్థ నుంచి అందరూ చదువుకొని ఎంతో కొంత పురోగతి వైపు, సమానత్వం వైపు పయనిస్తున్న క్రమంలో ఇలాంటి విధవలు, ఇలాంటి మూర్ఖులు ఈ సమాజంలోకి ప్రవేశించి మళ్ళీ వేల వందల సంవత్సరాలకు వెనుకకు తీసుకుపోయే, సమాజాన్ని వెనుక తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇలాంటి విధవల వల్ల, ఇలాంటి విధవల వెనక ఎవరున్నారని మనం భావించాలి, ఎవరు వెనక ఉండి నడిపిస్తున్నారని మనం భావించాలి. నా అనుమానం వరకైతే ఈ బత్తాయి బ్యాచ్లు, ఈ చెడ్డి గ్యాంగ్లు ఇలాంటి దొంగ బాబాల వెనుక, దొంగ ముల్లాల వెనుక, దొంగ పాస్టర్ల వెనుక ఉండి సమాజంలో మత విద్వేషాలు, అసమానత్వానికి దారులు వేసే ప్రయత్నం చేస్తున్నారని నేను నమ్ముతున్నా. అయితే అఘోరగాడు నిన్న ఏమంటున్నాడంటే, ఒక టీవీ ఛానల్ కి భాను అనే జర్నలిస్ట్ తో మాట్లాడుతూ క్లియర్ గా, నాకు పోలీసులు లెక్కలేరు, జర్నలిస్టులు లెక్కలేరు, మరీ ముఖ్యంగా నాకు చట్టము, రాజ్యాంగము, ఆ రాజ్యాంగ రచయిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కూడా లెక్కలేదు, వాడెవడు వీడెవడు అని చెప్పి చాలా దారుణంగా ఆ మహానుభావుని నా నోటితో ఉచ్చరించలేని విధంగా వాడు మాట్లాడుతున్నాడు. ఒక నిరక్షరాస్యుడైన ఒక దళిత, ఒక శూద్ర సీనుగాడు వాడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ను విమర్శించే లేదా దూషించే స్థాయికి దిగజారుతున్నాడు, దూషించే స్థాయికి తెగబడ్డాడు అంటే ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి వీడియో చేస్తున్నా. ఇక ఈ అఘోరా అనే టాపిక్ వస్తే ఈ అఘోరాలు ఏం చేస్తున్నారు? మరి ఈ దొంగ అఘోరాలు ఇలా రెచ్చిపోతున్న క్రమంలో అసలైన అఘోరాలు ఏం చేస్తున్నారు? లేదా ఈ ధర్మ రక్షకులు ఏం చేస్తున్నారు? సనాతన ధర్మ సాధకులు ఏం చేస్తున్నారు? వాళ్ళకి ఈ సమాజం మీద ఇలాంటి అక్రమార్కుల మీద అక్రమార్కులు నిర్మూలించే దిశగా వాళ్ళు ఏం కార్యాచరణ రూపొందించారా? వాళ్ళకి బాధ్యత లేదా? అసలు ఏంటి ధర్మరక్షణ అంటే ఏంటి? వాడు నోరు తెస్తే అంటున్నాడు ధర్మరక్షణ, నాకు కావాల్సిన ధర్మం అంటున్నాడు. ఏంట్రా ధర్మం? అసలు ధర్మం అంటే ఏంటి? ఒక్కటే చెప్తున్నా, ధర్మం అంటే నువ్వు ధర్మానికే కట్టుబడి ఉంటే నువ్వు ఇప్పుడు దూషించినట్టుగా బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగాన్ని ఫాలో అవ్వకుండా బతుకు, అప్పుడు నీ ధర్మరక్షణ కరెక్ట్ అని ఒప్పుకుంటావు. నువ్వు చెప్పేటటువంటి ధర్మాన్ని కాపాడేది కూడా ఆ రాజ్యాంగమే. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి మత స్వేచ్ఛ వల్లనే నువ్వు ఇలా అఘోరిని అంటూ బూడిద పూసుకొని తిరగగలుగుతున్నావు. అది బూడిద కూడా కాదంట, అది పాన్స్ పౌడర్ అంట అనేక ఇంటర్వ్యూలలో తెలుస్తుంది. దరిద్రం ఏంటంటే ఇటీవల గత నెల రోజుల నుంచి ఈ ఇంటర్వ్యూలు ఎక్కువైపోయినాయి. చూడాలనే ఉద్దేశం లేకపోయినా కూడా ఆ హింట్స్ వస్తున్నాయి సజెషన్స్ రూపంలో. ఎంత టైం వేస్ట్. ఇప్పటికే గ్లోబలైజేషన్ వల్ల ఎంతో కలుషితమైపోతున్న యువత, సమాజము ఇలాంటి చెత్త కంటెంట్ వల్ల ఇంకా కూడా పాత రోజులకు తీసుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దొంగ బాబాగాడు, అఘోరిగాడు చేసినటువంటి రాజ్యాంగం మీద, పోలీస్ వ్యవస్థ మీద, జర్నలిస్టుల మీద, నవభారత నిర్మాత అంబేద్కర్ గారి మీద చేసినటువంటి అమానుషమైన వ్యాఖ్యలపై ప్రతి ఒక్క బుద్ధిజీవి, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు స్పందించాలి. చట్టపరంగా వెంటనే వాడు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి లాక్కొచ్చి మరీ పోలీసులకు అప్పచెప్పాలి. ఇమ్మీడియట్ గా పోలీసులు కూడా వాడిని ట్రేస్ చేసి పట్టుకొని లోపలేయాలి, వాడు బయటకు రావద్దు. ఎస్, ఖచ్చితంగా బిఎన్ఎస్ యాక్ట్ లో కొత్త చట్టం పెట్టారు. రాజ్యానికి వ్యతిరేకంగా ఏమన్నా వ్యాఖ్యలు చేసినా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏమన్నా చర్యలకు పాల్పడ్డా కూడా అది ధిక్కరణ కిందికి లేదా నేరం కిందికి వస్తా అని చెప్పేసి భారతీయ న్యాయ శిక్షా సంస్థ న్యాయ సంహితలో క్లియర్ గా పొందుపరిచారు కొత్త యాక్ట్. ఆ యాక్టును చేరుస్తూ ఈ Aghori గారిని బయటకు రాకుండా ఖచ్చితంగా రిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక Aghori, నువ్వు అఘోరియా అఘోరా అనే ప్రశ్నల్లో ఉన్నారు జనాలు. అదంతా దానివల్ల ఉపయోగం లేదు. నీ ప్రొఫైల్ ఏంటో తెలుసుకోవడానికి, క్లారిఫై చేసుకోవడంలో కూడా ఏం ఉపయోగం లేదు. కానీ రోజు రోజుకు నువ్వు ఏదైతే రెచ్చిపోతున్నావో, మొన్నటికి మొన్న ఒక అమ్మాయిని, ఆ వర్షిని అనే అమ్మాయిని ట్రాప్ చేసినావు. ఆ అమ్మాయిని జీవితాన్ని, ఆమె జస్ట్ యంగ్స్టర్, ఆమె బంగారు భవిష్యత్తు ఉంది, చదువుకున్న అమ్మాయి. నువ్వంటే నిరక్షరాస్యుని, నీకేం చదువు రాదు, అజ్ఞానివి, ఏదో ధర్మరక్షణ సనాతనం అంటూ ఏదో పోతున్నావు, ఎవరో ఉసిగొలుపుతున్నావు, లేదంటే నీ అజ్ఞానంతో నువ్వు ముందుకు పోతున్నావు. అది కూడా కార్లల్లో మా మీటింగ్లలో ఏంది ఏంది అంటే ఇది మోడర్న్ బాబా, మోడర్న్ Aghori. నువ్వు నిజంగా ధర్మరక్షణ అయితే, ధర్మ రక్షకును అయితే, నీ దగ్గర అతీత శక్తులు ఉంటే, నాగసాధువు అయితే, నువ్వు ఏళ్ల తరబడి సాధన చేసినట్టున్నావు కదా, నువ్వు మాత్రమే కాదు, నీలాంటి దొంగ బాబాలు, అఘోరాలు, అఘోరీలు నిజంగానే మీ దగ్గర శక్తులు ఉంటే, మీరు సాధన చేసి ఉంటే, నిజంగా మీది ధర్మరక్షణే అయితే, మీరు భారత రాజ్యాంగం లేకుండా, భారత రాజ్యాంగాన్ని అనుసరించకుండా ఈ చట్టాలను ఏమనంటే చట్టాలు అంటారు. ఈవెన్ చట్టసభలలో కూడా, పార్లమెంట్ లో కూడా ఇటీవల ఫ్యాషన్ అయిపోయింది. సనాతన ధర్మానికి లేదంటే మనువాదానికి లేదంటే ఆ దేవుళ్లకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ ప్రత్యక్షంగా ఫాలో అయ్యే భారత రాజ్యాంగాన్ని విస్మరించే ప్రయత్నం ఈవెన్ చట్టసభలలో కూడా జరుగుతుంది. ఎంత దుర్మార్గమైన విషయం ఇది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఇప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఇంటికి వాళ్ళ వారసులను అనేక మందితో నేను సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాను, అనేక సెమినార్లకు అటెండ్ అయ్యాను. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ, వాళ్ళ నేచర్, అట్మాస్ఫియర్, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇల్లు, వాళ్ళ వాతావరణం చూస్తే చాలా దారుణం. ఆ మహానుభావుడు అంత భారత రాజ్యాంగాన్ని నిర్మించినప్పటికీ తన సొంతంగా ఏది కూడా మిల్చుకోలేదు. తన అనునాయులకు కానీ, తన వారసులకు కానీ ఎటువంటి ఆస్తులు కానీ సౌకర్యాలు కానీ కల్పించలేదు. కేవలం భారత ప్రజలందరూ కూడా తన వారసులుగా భావి తరాల కోసము అందరికీ సమానంగా ఉండేటట్టుగా ఈ భారత రాజ్యాంగాన్ని వ్యయ ప్రయాసలకు వచ్చి వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి పూర్తిగా తన ఆరోగ్యం క్షీణించే దశలో కూడా కేవలం భారత రాజ్యాంగాన్ని కంప్లీట్ చేయడమే ధ్యేయంగా పెట్టుకొని అందించినటువంటి ఘనత ఆయనది. అంతటి శిఖరం లాంటి, ఆకాశం లాంటి, సముద్రం లాంటి ఒక వ్యక్తి గురించి ఈ చిల్లర వెధవలు, అజ్ఞానులు, నిరక్షరాస్యులు మాట్లాడము, మాట్లాడితే మనలాంటి విద్యావంతులు స్పందించడం మన దౌర్భాగ్యం కాకపోతే ఏముంది ఇక్కడ? కానీ స్పందించకపోతే ధర్మరక్షకులు ఎక్కువైపోయారు ప్రస్తుత సమాజంలో. ధర్మరక్షణ పేరుతో, సనాతనం పేరుతో వీళ్ళందరినీ సమర్థించుకుంటూ, లేదంటే కామ్ డౌన్, సైలెంట్ గానే ఉంటారు. మరి ఇంకెవరు ఖండించేది? సో నేను సమాజానికి ఒకటే మెసేజ్ ఇవ్వదలుచుకున్నా, not only అఘోరీలు, అఘోరాలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇంకా ఏ మతంలో అయినా, ఏ మత ప్రాక్టీసెస్ లో ఉన్నటువంటి ఓవర్ యాక్షన్స్ ఏవైతున్నాయో ఇవన్నీ వీళ్ళందరినీ కూడా గమనించాలి, గుర్తించాలి, వాళ్ళని ఎంటర్టైన్ చేయొద్దు. ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి బాధ్యతగా భావించి అందరం కూడా ముందుకు రావాలి. ఉత్తరప్రదేశ్ లేదా ఉత్తరప్రదేశ్ దాకా కాకుండా మొన్నటికి మొన్న మహబూబ్నగర్ జిల్లాలో ఒక గుళ్ళోకి భక్తితో వచ్చినటువంటి మహిళపై ఆ గుళ్ళో పనిచేసేటటువంటి వ్యక్తే తన మిత్రులతో కలిసి సామూహిక అత్యాచారానికి పాల్పడతారు.
అంటే అత్యంత భక్తి శ్రద్ధలతో నువ్వు ఏదైతే ధర్మము సనాతనము అంటున్నావో ఆ ధర్మము ఆ సనాతనము ఆ డివోషనల్ వేలోనే అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలయానికి వచ్చిన మహిళను అత్యాచారం చేస్తుంటే ఆమె భక్తి ఎక్కడుంది? ఆ గుళ్ళో ఉన్న శక్తి ఎక్కడుంది? మనకి ఇలాంటి లాజిక్లతో సంబంధం లేదు. లాజిక్లు అసలు వెతకాల్సిన పనే లేదు, గుడ్డిగా వెళ్ళిపోవడమే, నమ్ముకుంటూ వెళ్ళిపోతాం. తాతలు, తండ్రులు, అంతకంటే ముందు పూర్వీకులు అందరూ ఏమైతే ఫాలో అయ్యో మనం కూడా అదే ఫాలో అవుతాం. ఫాలో అవ్వండి, అది ఎంతవరకు మానసిక ప్రశాంతత కోసము ఒక స్పిరిచువల్ ప్రాసెస్లో ఒక ట్రెడిషనల్ ప్రాక్టీస్గా చేయండి. అందుకే ఇటీవల వచ్చినటువంటి కరోనా మహమ్మారి టైంలో కానీ ఆ తర్వాత కానీ అంతకు ముందు సంభవించినటువంటి అనేక నేరాలు, ఘోరాలు, దారుణాలు, వీటన్నిటిలో కూడా ఎక్కడ కూడా ఏ శక్తి పనిచేయదు. ఎక్కడ పనిచేయాలన్నా ఎక్కడ అరికట్టాలన్నా మన భారత రాజ్యాంగము, అందులోని చట్టాలు. కానీ మళ్ళీ అల్టిమేట్గా ఏమంటారు, ధర్మమే గొప్పది, చట్టం కాదు ధర్మం గొప్పది. ధర్మము అంటే శక్తి కాదు, అదొక ట్రెడిషన్. బుద్ధిగా ఉండు, ఒక డిసిప్లిన్ లైఫ్ను లీడ్ చేయి, ఒక సిస్టమేటిక్గా బతుకు, అంతవరకే. నేను భస్మం చేస్తా, అంతం చేస్తా, శక్తులు ఉన్నాయి మొత్తం మార్చేస్తా అంటే కాదు. అలా అలా ఏం లేదు, ఏ రిలీజియన్లో అలాంటి లేదు. అట్లా కనుక నమ్మి కనుక మీరు దేవుళ్ళను పూజించి మీరు అలాంటి మతంలో అలాంటి ధర్మంలో కనుక మీరు ఉంటే కనుక అది ఖచ్చితంగా మూఢనమ్మకమే. యంత్రాలు తంత్రాలు కట్టుకోవడమే మూఢనమ్మకం కాదు. దేవుడు అనే పేరుతోనే దేవుడి మీద పూర్తి భారం వేయడం కూడా మూఢనమ్మకమే. ఒక ట్రెడిషన్ లాగా ఫాలో అవ్వండి రిలీజియన్ని, పూర్తి భారం వేసి మీరు పండుకోకండి. ఇక కమింగ్ టు the Aghora topic వచ్చేస్తే అనేక మంది వీడియోలు చేస్తున్నారు ఇంటలెక్చువల్స్. ఎంత టైం వేస్ట్ అంటే ఈ విధం వల్ల కంటెంట్ వేస్ట్, టైం వేస్ట్, ఆ డాటా వేస్ట్. ఆఖరికి ఇంత బరితెగించి వాడు రాజ్యాంగం మీదనే, భారత రాజ్యాంగం మీదనే వాడు అంతటి ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నాడు. అంటే చిన్న చిన్న స్టేట్మెంట్స్ ఇస్తే హేతువాదబద్ధంగా లేదంటే రాజ్యాంగబద్ధంగా రేషనలిజంతోని హ్యూమనిజంతోని ఇటీవల అనేక మంది ఇంటలెక్చువల్స్ మేధావులు కొన్ని సెమినార్లలో రాజ్యాంగబద్ధమైన కామెంట్లు చేస్తేనే కేసులు పెట్టి రిమాండ్ చేసి నెలల తరబడి జైలులో వస్తున్నారు కదా. ఒక్కసారి ఇప్పుడు ఆ సంఘటనలు, ఆ వ్యక్తులు చేసినటువంటి వ్యాఖ్యలు, ఇలాంటి విధవలు చేసినటువంటి వ్యాఖ్యలు, పనులను ఒక్కసారి కంపేర్ చేయండి. ఎవరిది నిజము ఎవరిది అబద్ధము అర్థమవుతుంది.
ఇక ఈ చెక్క సింగాని విషయానికి వస్తే ఇక వీళ్ళంతా కాదు, ఈ అఘోరా, Aghori బాబాలు, పాస్టర్లు ఇలాంటి ఎన్ని ఉంటాయి, ఎన్ని పేర్లు ఉంటాయి అన్ని పేర్లు. ఇలాంటి వాడు ఎవడైనా కూడా భారత రాజ్యాంగం కంటే ధర్మం గొప్పది, మా ఆచారాలు గొప్పవి, మా గ్రంథాలు గొప్పవి అంటే మాత్రం ఊరుకునేది లేదు. పాటించేదేమో భారత రాజ్యాంగానికి లోబడి, బతికేదేమో భారత రాజ్యాంగాన్ని పరిధిలో, చెప్పేదేమో మళ్ళా మా గ్రంథాలు, మనవాద సిద్ధాంతాలు. కామన్ సెన్స్ ఉన్నోడు ఎవడు కూడా ఇట్లా మాట్లాడు. వాళ్ళ తప్పు కాదు, మెజారిటీ పీపుల్ ఎవరైతే అనుసరిస్తున్నారో వాళ్ళది తప్పు. విచక్షణ కోల్పోయినారు ప్రజలు. భారతదేశంలో 90% మంది విచక్షణ కోల్పోయి గుడ్డిగా ఫాలో అవుతున్నారు. వీళ్ళంతా కూడా ఎకనామికల్ రిసోర్సెస్ కోసం లేదంటే ఫేమస్ అవ్వడం కోసము వాళ్ళు లాభం పడుతున్నారు. వాళ్ళు చేసే కార్యక్రమాలతో, వాళ్ళు చేసే యాక్టివిటీస్తో వాళ్ళు లాభపడుతున్నారు. వాళ్ళ జీవన విధానంలో లేదంటే వాళ్ళు స్వలాభం కోసము వాళ్ళు ఖచ్చితంగా గెయిన్ అవుతున్నారు. కానీ మెజారిటీ పీపుల్ ఎవరైతే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారో, వాళ్ళని అనుసరిస్తున్నారో వాళ్ళకు మాత్రం ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ప్రజలంతా భక్తిని భక్తిగా చూడాలి, మూఢనమ్మకాలను మూఢనమ్మకాలుగా చూడాలి. మరీ ముఖ్యంగా ఏ భక్తి అయినా, ఏ ధర్మమైనా, ఏ గ్రంథమైనా కూడా భారతదేశంలో భారత రాజ్యాంగం తర్వాతనే అని గుర్తించాలి. ఆ భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క త్యాగాన్ని, ఖ్యాతిని కూడా గుర్తించి మనమంతా సమానత్వం వైపు భారతదేశ పురోగతికి పాటుపడాలని చెప్పి పిలుపునిస్తున్నా. జై భీమ్, జై భారత్.